మేము కూడా ఈ మూవీ తీయడానికి ఒక అంటే మాకు కూడా ఒక ధైర్యం, ఒక నమ్మకం వచ్చింది. అంటే ఒక ఫ్రెష్ కంటెంట్ని ఎవరైనా ఆదరిస్తారన్న నమ్మకంతో మేము కూడా ఈ మూవీ తీయాలన్న ఒక మా లైఫ్లో ఒక ఇంపార్టెంట్ డెసిషన్ తీసుకొని మూవీస్లోకి ఎంటర్ అవ్వాలన్న డెసిషన్ తీసుకొని ఈ మూవీ తీయడం జరిగింది. అండ్ త్వరలో ఈ మూవీ మీ ముందుకు వస్తుంది. శంకర్ గారు ఇప్పుడు మీకు డేట్ అనౌన్స్ చేస్తారు. ఈ మూవీ అవుట్పుట్ మీరు చూసారు కదా. ఈ అవుట్పుట్ తీసుకురావడానికి నేను, మా టీం, యాక్చువల్లీ ఈ మూవీ మొదలైనప్పుడు నాతో టీంలో ఉండి ఇప్పుడు నా ఫ్రెండ్స్ అయిపోయారు అందరూ. అంటే అంత కష్టపడ్డాం. మీకు అందరికీ తెలుసు, ఇప్పుడు ఒక మూవీ తీయడమే కాదు, దాన్ని రిలీజ్ వరకు తీసుకెళ్లాలంటే, ఒక చిన్న సినిమా రిలీజ్ వరకు తీసుకెళ్లాలంటే ఎంత కష్టం అందరికీ తెలుసు. సో అన్ని కష్టాలు దాటేసి మేము రిలీజ్ వరకు వెళ్తున్నాము. అండ్ ఈ మూవీ గురించి చెప్పాలంటే రెండు ప్రేమ జంటల మధ్యలో జరిగిన ఒక అనుకోని సంఘటన వల్ల వాళ్ళ లైఫ్స్ ఎలా డిస్టర్బ్ అయ్యాయి, తర్వాత వాళ్ళు ఎలా సార్ట్అవుట్ చేసుకున్నారు అనే ఒక పాయింట్ని, ఆ పాయింట్ చుట్టూ నేను ఒక ఇంట్రెస్టింగ్ స్క్రీన్ ప్లేతో బిగినింగ్ నుంచి ఎండింగ్ దాకా ఎంటర్టైన్మెంట్ మిస్ అవ్వకుండా, ఒక క్యూరియాసిటీ మిస్ అవ్వకుండా డిఫరెంట్గా ప్రజెంట్ చేయడానికి ట్రై చేశాను. సో కొత్త కంటెంట్ని ఎప్పుడైనా ఆదరిస్తారని నేను ఆశిస్తున్నాను, ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈ సినిమా చాలా కష్టపడి చేశామండి అందరం. O Pilla Nee Valla లైక్ ఒక ఇద్దరు టూ స్టోరీస్ ఉంటాయండి. అందులో నేను ఒక మెయిన్ లీడ్, ఇంకో అతను రాజేష్ ఉన్నారు. చాలా ఫ్రెండ్షిప్ ఇప్పుడున్న జనరేషన్కి ఈ సమ్మర్ స్పెషల్గా ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుందండి మూవీ మొత్తము. ఇంకా మా Kishore గారి స్క్రీన్ పై అయితే అసలు చాలా బాగుంది, మీరు చూసి మీరే చెప్పాలి. సో తప్పకుండా ఆదరిస్తారని, కొత్త వాళ్ళని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you.
Movie చాలా కష్టపడి తీసాము, అలాగే కష్టపడి రిలీజ్ చేస్తున్నాము. చాలా ట్విస్ట్లు టర్న్లతో చాలా బాగుంటుంది. మా Kishore అన్న చాలా కష్టపడ్డాడు, అందరం చాలా కష్టపడ్డాం. సో డేట్ అనేది శంకర్ అన్న అనౌన్స్ చేస్తారు. Thank you so much అండి. అందరు ఆదరిస్తారు, సపోర్ట్ చేస్తారని.
నేను పెద్ద thanks చెప్పుకోవాల్సింది ఎవరికంటే వన్ అండ్ ఓన్లీ Kishore అనేకే. ఎందుకంటే ఈ రోజులలో ఒక్క సాంగ్ ఇవ్వడమే గొప్ప, బట్ నన్ను నమ్మి సింగిల్ కార్డ్ ఇచ్చారండి. ఈ మీరు చూసిన సాంగ్ మా ఫస్ట్ కొరియోగ్రఫీ, ఫస్ట్ మూవీ ఇది. ఇంతకుముందు నేను ఏ మూవీ చేయలేదు, బట్ నన్ను నమ్మి సింగిల్ కార్డ్ ఇచ్చారు నాకు. So thank you so much Kishore అన్న. అండ్ ఇంకా హీరో వరకు వస్తే వాళ్ళు నాకు చాలా సపోర్ట్ చేశారు. సో ఈ మూవీ ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుద్దా అని వెయిట్ చేస్తాను, ఎందుకంటే నేను సాంగ్స్ చూడాలి కదా ఒకసారి ఎలా ఉంది ఏంటని. సో మనం నమ్మి ఇచ్చినందుకు Kishore అన్నకి thank you, thank you, thank you so much. మీరు కూడా చూడండి మూవీ, మీ బ్లెస్సింగ్స్తో ఉండాలని. Thank you so much.
ఇంతకుముందు చాలా చిన్న చిన్న మూవీస్ చేశానండి.
ఈ మూవీ కూడా అలాగే అనుకున్నాను తను. కానీ ఈ సినిమాలో ఫస్ట్ చిన్న క్యారెక్టర్ అని చెప్పారు, తర్వాత ఆటోమేటిక్గా వీళ్ళంతా నా ఫ్రెండ్స్ అయిపోయారు, అది పెద్ద క్యారెక్టర్ అయిపోయింది. సో అలా ఫన్నీ ఫన్నీగా నవ్వుకుంటూ సరదాగా చేసిన మూవీ అంతా. సో ఇందులో కూడా ఎంటైర్ సినిమా అంతా నా క్యారెక్టర్ ఉంటుంది. సో ఇదంతా మీరు చూసి, అంటే షార్ట్ ఫిల్మ్ మేకర్స్ చాలామంది ఉన్నారు ఈ మధ్య కాలంలో. అసలు మేమంతా షార్ట్ ఫిల్మ్లో వచ్చిన వాళ్ళు అనమాట. ఆ షార్ట్ ఫిల్మ్ వల్ల సినిమా ఆఫర్లు రావడం జరుగుతుంది. సో షార్ట్ ఫిల్మ్ అందరినీ ఎంకరేజ్ చేసి సినిమా ఆఫర్ తీసుకొచ్చి సినిమాలో పెద్ద ఆర్టిస్ట్ అవడం కారణం చాలామంది అదే ఆడియన్స్. ఫ్యూచర్లో వీళ్ళు కూడా పెద్ద హీరోస్ అవ్వాలి, అప్పుడు నాకు కూడా మంచి ఆఫర్ ఇస్తారు. ఫ్యూచర్లో మంచి డైరెక్టర్ అవ్వాలి కూడా, అప్పుడు ఇంకా పెద్ద ఆఫర్ ఇస్తారు. సో ఎనీవే సినిమా పెద్ద హిట్ అవ్వాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరోసారి thank you sir, thank you so much.
O Pilla Nee Valla big big బ్యానర్లో O Pilla Nee Valla అనే ఒక సినిమాని ఒక ప్యాషన్తో Kishore తీశాడు. Kishore బ్యాక్గ్రౌండ్ ఏంటంటే ఆస్ట్రేలియాలో చదువుకొని షార్ట్ ఫిలిమ్స్ చేసి మంచి ఉద్యోగం చేస్తూ హాయిగా ఉండకుండా సినిమా అనే ఒక ప్యాషన్ కావచ్చు, పిచ్చి కావచ్చు, అది ఏమైనా కావచ్చు, అవన్నీ వదులుకొని తనే కొంత డబ్బు పెట్టుకొని ఇంకో ఫ్రెండ్ తన క్లాస్మేట్ మౌర్యాన్ని కలుపుకొని O Pilla Nee Valla అనే సినిమాని మీ ముందుకు తీసుకురాబోతున్నాడు. మొత్తం తన టీం అంతా కూడా బాగుందనిపించింది. నేను చాలా సాంగ్స్ అన్ని చూశాను, నేను ట్రైలర్స్ చూశాను, మొత్తం అన్ని చూశాను, పాటలు కూడా విన్నాను నేను, చాలా బాగున్నాయి. ఈ టీం Krishna Chaitanya, రాజేష్, సూర్య, శ్రీనివాస్ అండ్ అశోక్, జిత్తు, ఇంకా అట్లాగే ఫోటోగ్రాఫర్ని, మ్యూజిక్ డైరెక్టర్ని, ఈ టెక్నికల్ టీం కానీ లేకపోతే కాస్టింగ్ సైడ్ కానీ క్యారెక్టర్కి సంబంధించి ఆ క్యారెక్టర్కి ఎట్లాంటి సూటబిలిటీ ఉంటుందో చేసుకొని సెలెక్ట్ చేసుకొని ఒక యంగ్ బ్లడ్, ఎనర్జెటిక్ బ్లడ్, ఒక ఫ్రెష్ బ్లడ్ సినిమా ఇండస్ట్రీకి ఎంటర్ అయినప్పుడు ఎంత ఉత్సాహం, ఆసక్తి, ఒక అందరినీ మెప్పించాలనే ఒక పట్టుదల ఉంటుందో అవన్నీ కూడా కిషోర్లోనూ ఆ టీంలో కనబడతా ఉన్నాయి. డెఫినెట్గా ఇది యూత్ఫుల్గా ఉంటుంది, చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది, అందరినీ అలరించే విధంగా మీ అందరి అభినందనలు పొందే విధంగా కూడా ఈ సినిమా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ కృషి, వాళ్ళ పట్టుదల, వాళ్ళ తపన చూస్తుంటే నిజంగా కూడా మొత్తం తన ఎఫర్ట్స్ మొత్తం Kishore ఈ సినిమా పట్ల పెట్టి తను ఎంతో కృషి చేశాడు కాబట్టి డెఫినెట్గా మీ అందరి ఆశీస్సులు కూడా ఉంటాయని నేను నమ్ముతున్నాను. ఈ సినిమా ఇద్దరు పేర్స్ ఉంటారు, అమ్మాయిలు, ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు, మిగతా కాస్టింగ్. బట్ కథ మాత్రం ఈ నలుగురు మధ్య జరుగుతుందని తెలిసింది నాకు. But interesting screen play, presentation, అంటే ఈరోజు ట్రెండీగా ఇప్పుడున్న యూత్కి ఏం కావాలో అవి ఇస్తూ ఒక ప్రజెంటేషన్లోనే ఇంట్రెస్టింగ్ స్క్రీన్ ప్లే నడిపిస్తూ ఎక్కడ బోర్ లేకుండా ఈ సినిమాని మీ ముందు పెట్టబోతున్నాడు. ఖచ్చితంగా మీ అందరి ఆశీస్సులతో ఈ సినిమా మంచి ఫలితాలను సాధిస్తుందని, అట్లాగే అదైతే నమ్మకంతో, ఒక ఆశయంతో, ఒక ఆశతో, ఒక ఆసక్తితో సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి తను ఇంకేదో సాధించాలన్న ఒక తపంతో ఉన్న కిషోర్కి, టీం అందరికి కూడా డెఫినెట్గా వాళ్ళ కోరిక నెరవేరుతుందని కూడా నేను అనుకుంటున్నాను. God is great. Thank you very much. May 26 అన్ని థియేటర్లు కూడా సెట్ అయినాయి. ఈవెన్ ఆంధ్ర రాయలసీమలో కూడా చాలా థియేటర్లు సెట్ చేశారు. ఇక్కడ నైజాంలో కూడా ఈ సినిమా టీజర్స్, సాంగ్స్ విని మంచి థియేటర్లు కూడా సెట్ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. డెఫినెట్గా థియేటర్ ఓనర్స్ కానీ డిస్ట్రిబ్యూటర్స్ కానీ ఈ సినిమా పట్ల దీంట్లో థియేటర్ ట్రైలర్ కానీ లేకుంటే వాళ్ళ సాంగ్స్ కానీ చూసి ఇంత ఎక్కువ సినిమాలు ఉన్నప్పటికీ కూడా ఈ సినిమాకంటూ ఒక స్లాట్ని క్రియేట్ చేసి ఈ సినిమాకి మంచి థియేటర్లు ఇస్తున్నారు. కాబట్టి ఈ నెల అంటే May 26 రోజు ఈ సినిమా థియేటర్లో రాబోతుంది. మీ అందరూ ఆనందంగా చూడండి, అభినందించండి, ఆశీర్వదించండి.